Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి సంబంధించిన వాస్తవాలు ఏంటి, చిలిపి పనులేంటి, చిరాకు పనులేంటి, చెప్పకుండా దాచే రహస్యం ఏంటి, మొత్తం మీద వీరి అదృష్ట రహస్యం ఏంటి? కర్కాటక రాశిలో పుట్టిన కొందరికి కొన్ని వింత కోరికలు, వింత లక్షణాలు ఉంటాయి. లైఫ్లో పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉండబోతున్నారో తెలుసుకుందాం రండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారు రక్షణ భద్రత కావాలని కోరుకుంటారు. చంద్రుని చల్లదనం వల్ల ప్రశాంతత, ఆలోచన, ప్రేమ కనిపిస్తుంది. పైకి గట్టిగా ఉన్న లోపల గందరగోళంగా ఉంటారు. భయం ఒకవైపు చూద్దామని, మరొక వైపు ఆలోచన ఎప్పుడూ తన రక్షణ గురించే ఆలోచిస్తారు. అప్పుడప్పుడు భార్యతో, అత్తగారితో తగాదాలాడినా బయటికి పోరు, వారిని వదలరు. జ్ఞాపకాలు, పాత ఆలోచనలు, పాత పద్ధతులకి అలవాటు పడి ఆరు నెలల వయసు నుంచి ఇప్పటి వరకు వాళ్ళకు అందిన జవాబులు, జాబులు, చిట్టీలు ఏవీ పారేయకుండా దాస్తారు. కూర ఎక్కువ మిగిలినా, మరేదైనా మిగిలినా బయట పారేయడం వీరికి ఇష్టం ఉండదు. పరిస్థితులను అర్థం చేసుకుని ప్రవర్తించాలని ఆలోచిస్తారు. కాదని అన్నా తిరిగి వాళ్లే ఒప్పుకుంటారు. సున్నితమైన వారి మనసు మార్పు కావాలి. కృంగిపోవడం, మెతకపడడం అలవాటే. కర్కాటక రాశి వారికి సిగ్గు ఎక్కువ. ఒంటరితనంతో, ప్రశాంతతతో ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏది ఆలోచిస్తారో ఊహించలేం. వారి జీవితంలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రవేశించినప్పుడు ఒక పందెంగా తీసుకుంటారు. ప్రేమ ఒక పిచ్చి, చెడ్డది, సిగ్గు అనుకుంటారు. సెక్స్ విషయంలో పెద్ద కోరిక ఉండదు. అయితే కావాలి అన్నప్పుడు వచ్చిన వారిని సంతోష పెడతారు. తనను ఒప్పించి, తనను ప్రేమించి మెప్పించగల వారితోనే ఉంటారు. తన గొప్పతనానికి దెబ్బ తగలకుండా చూసుకుంటారు. ఇక ప్రతి అరగంటకి ఒకసారి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని వీరికి చెబుతూ ఉండాలి. పిసినిగొట్టుతనం, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి. ప్రేమ బాధ్యత ఉన్నవాళ్లే కానీ ప్రేమిస్తే కాదంటారని భయం. బయట ప్రపంచంలో తిరగడం కంటే నాలుగు గోడల మధ్య ఉండటం ఇష్టపడతారు. వాళ్లను రెచ్చగొడితే బాధపడతారు. పిల్లలు తమ శక్తి చిహ్నాలు అని నమ్ముతారు. మానసికంగా సున్నితమైన వారు ఇల్లు ఇల్లాలు తిండి ఉంటే చాలు. ఇల్లు ఇల్లాలు తిండి ఉంటే చాలు. స్త్రీ పురుషులు ఈ రాశివారు తమ హృదయం చెప్పిన విధంగా నడుచుకుంటారు. వృశ్చిక రాశి వారు తమ కామవాంఛను నోటితో చెబుతారు. మీనరాశి వారు శృంగార చేష్టలు చేస్తారు. కర్కాటక రాశి వారు ఆవేశంతో వెల్లడిస్తారు. ప్రేమించినా వ్యతిరేకించినా స్థిరమైన సంబంధం కావాలని కోరుకుంటారు. తల్లి మాట జవదాటరు. తల్లి మూలంగా అందరికీ దూరమవుతారు. తల్లి స్థానంలో భార్య చేరి వీరిని సరైన మార్గంలో నడిపించారు. కుటుంబ గౌరవం, సాంప్రదాయ పద్ధతులను గౌరవిస్తారు. పుట్టిన ఊళ్ళోనే చనిపోయేదాకా ఉంటారు. క్షణక్షణం తన చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. ఆత్మీయులు లేకపోతే నిలబడలేరు. పిల్లలు కానీ భార్య కానీ దూరంగా వెడితే ఒప్పుకోరు. కర్కాటక రాశి స్త్రీలు అద్భుతంగా ఉంటారు. తెలివిగా చురుకుగా ఉంటారు. అభిమానించే వారిని ప్రేమిస్తారు. దూరంగా ఉన్న వాళ్లకు ఈమెను చూసే పరిస్థితులు అతి భయంకరంగా కనిపిస్తాయి. అయితే ఆమె గుప్పెట్లో, ఆమె రక్షణలో చాలా మంది ఉంటారు. ప్రేమ పండ్ల రసం లాంటిది. పిండేసిన తర్వాత ఏమీ ఉండదు అనుకుంటుంది. సానుభూతి సహకారాలు ఇస్తుంది. ఇష్టం లేకపోతే అన్నీ అవరోధాలుగా కనిపిస్తాయి. ఇతరులను బాధ పెట్టడం ఇష్టం ఉండదు. మనసులో ఉన్నది చెప్పడానికి భయపడతారు. పిల్లలు లేకపోతే జంతువుల్ని, ఇతరుల పిల్లలను పెంచుకుంటారు. తన పిల్లలు తనకు వ్యతిరేకమైతే భరించలేరు. కుటుంబం నుంచి ఎంత కష్టం వచ్చినా బయటికి పోరు. వృషభ రాశి పురుషుడు దొరికితే బాగుంటుంది అనుకుంటారు. వీరికి అందరూ బంధువులే. కర్కాటక రాశిలో పుట్టిన పిల్లలకు చిన్నతనంలో సరదాగానే గడుస్తుంది. తల్లి తండ్రి మధ్య తగాదాలంటే వీరు బాధపడతారు. ఈ పిల్లలను ఎంతో ప్రేమతో పెంచాలి. ఇంటి పట్టునే ఉంటారు. మిలిటరీ క్రమశిక్షణ ఉండాలి. కొద్దిగా భయం ఉండాలి. చిన్నతనంలో కష్టపడుతుంటే పెద్దయ్యాక పీడకలలతో భయాలతో ఉంటారు. చదువులు మొదట మందంగా కనిపించినా తెలివిగా నిలబడతారు. బయటవారు ప్రేమిస్తారని, తమకు అనుకూలంగా ఉంటారని అనుకోరు. బయటవారు పరిచయమే లేని వారు ఎవరినీ వీరు నమ్మరు. వీళ్లతో ప్రేమ కలాపం దున్నపోతుని నిద్రలేపడం లాంటిది. లేని కోరికను సృష్టించి ధైర్యం తెప్పించి ప్రేమించినట్టు చేసుకోవాలి. అయితే ప్రేమ అభిప్రాయం కలిగిస్తే ఇది ఒక్కసారే, మరి ఎవరికి వారి మనసులో స్థానం ఉండదు. ఏదో తప్పు చేసినట్లు, లోపం ఉన్నట్టు బాధపడిపోతూ ఉంటారు. కుటుంబం గురించి, బంధుత్వం గురించి చెప్పాలి. రక్షణ ఎలా కల్పిస్తారు? రేపటి జీవితం ఎలా ఉంటుంది చెబితే ఆ మాట నమ్మిన క్షణంలో కొట్టుకు వెళ్ళి తాళిబొట్టు తెచ్చి పౌరోహిత్య బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి పెళ్లి చేసుకుంటారు. నా పెళ్ళి నా పెళ్ళి అని ఆ క్షణంలో గందరగోళం చేస్తారు. ఇక స్నేహితులుగా కర్కాటక రాశి వారు స్నేహానికి చాలా మంచివాళ్ళు. మనకు ఎలా కావాలంటే అలా ప్రవర్తిస్తారు. మన బాధ్యతలన్నీ భరిస్తారు. స్నేహం కోసం ప్రాణమైనా ఇస్తారు. దాన్ని అవతల వారు ఉపయోగించుకున్నట్టు తెలిస్తే తిరిగి వారి మొహం చూడరు. అవసరానికి ఉపయోగపడటం, సహృదయం అవసరానికి ఉపయోగించుకోవడం కర్కాటక రాశి వారు మాత్రం తమను తెలివిగా ఉపయోగించుకున్నారని తెలిసిన మరుక్షణం తాము తప్పుకుంటారు. పాత వస్తువులు, పాత ఇండ్లు, పాత స్నేహితులు అంటే ఇష్టం. సముద్రపు ఒడ్డున ఉండాలి, చరిత్ర అంటే ఇష్టం. ఆ కాలంలో మేము కాలేజీలో చదివే రోజుల్లో అని చెప్పుకుంటారు. నవ్వు, ఏడుపు, డబ్బు ఇవి ఎంత ఎక్కువ ఎంత తక్కువ ఉన్నా తాము ఏమి చేస్తున్నారో ఈ రాశి వారికి బాగా తెలుసు. చుట్టుపక్కల వాతావరణాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. అధికారము, విజయము కోరుకుంటారు. అంతా నాకే ఉండాలనుకుంటారు. ఇల్లు ఒక కోటగా తమ ప్రయత్నాలు చేస్తారు. ఇల్లు వ్యాపారం అంతా ఒకచోటే ఉండేటట్లు చూసుకుంటారు. పుట్టింటి నుంచి వచ్చిన ఈ రాశి అమ్మాయి కొత్తగా పెళ్ళి అయ్యి మొగుడితో కాపురం చేయటానికి ఇబ్బంది పడుతుంది. అలాగే భర్త కూడా కొంతకాలం బాధపడాలి. తనకు రక్షణ ఎంత ఉందో తనకు దగ్గర పనిచేసే వాళ్లకు కూడా అంత రక్షణ ఇవ్వాలని ఈ రాశి వారి అభిప్రాయం. అందుచేత అందరి ఆదరాభిమానాలకు పాత్రులవుతారు. కార్మిక నాయకులుగా, ఆఫీసర్లుగా, మేనేజర్లుగా రాణిస్తారు. ఇంకొకరి ఇంటిలో మంచినీళ్లు కూడా తాగరు. పని కాగానే ఇల్లు చేరుకుంటారు. ఇతరుల ఇంటిలో చూసినట్లుగా ఉండాలని తమ ఇంటిని అలంకరించుకుంటారు. ఆ ఇల్లు పురావస్తుశాలలా తయారు చేస్తారు. ఇంటిలో చిన్న చిన్న గదులు, భాగాలు ఏర్పాట్లు చేస్తారు. వేరుశనగ పప్పు దగ్గర నుంచి అన్నీ వేడివేడిగా తినాలనుకుంటారు. చంద్రుడు వెండి, నీలం, నలుపు, తెలుపు, లేత నస్యం రంగులంటే వీరికి ఇష్టం. చనిపోయిన తర్వాత కూడా చల్లగా సంతోషంగా ఉండాలని చెరువు గట్టున, నూతి గట్టున, సముద్రం గట్టున సమాధి ఏర్పాటు చేసుకుంటారు. వీరి ఆరోగ్యం అజీర్తి, విరోచనాలు, ఉదర సంబంధమైన వ్యాధులతో బాధపడతారు. కడుపులో పుళ్ళు రావచ్చు, క్యాన్సర్ కూడా రావచ్చు. అయితే ఈ రాశి వారందరికీ తప్పకుండా ఈ వ్యాధి వస్తుందని భయం అవసరం లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తాగడం కేవలం తన విచారాలను తప్పించుకోవటానికి అని ప్రారంభించి బకెట్లు బకెట్లు తాగడం మొదలు పెడతారు. ఖరీదైన ఆహారం తిని కడుపులో కలవరం తెప్పించుకుంటారు. ఈ రాశివారు తమ వక్షాలను తరచూ పరీక్ష చేయించుకోవాలి. వ్యాయామం, నడవడం ఇటువంటి పనులు చేయాలి. ఆరోగ్యం నిలబెట్టుకోవాలి. మానసిక ఆందోళన వల్ల కడుపులో పుళ్ళు వస్తాయి. కనుక వీరు జాగ్రత్త వహించడం అవసరం. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం శ్రీ వారాహి తంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి.